మీ దగ్గర నుంచి ఏంటండి స్పీడ్ స్పీడ్ స్పీడ్గా మీ ఫ్యామిలీలో మొత్తం అందరూ ఇంతే స్పీడ్గా నేర్చుకుంటారా?
Okay ma'am.
చాలా స్పీడ్ స్పీడ్గా బ్లౌజ్, డ్రెస్, కోట్ నెక్ అన్ని చాలా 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 స్పీడ్గా చేసేసారు. <laughs>
అన్ని ఫాస్ట్‌గా టైమ్ టు టైమ్ వచ్చేసింది మ్యామ్. అవి రెండే ఆగిపోయినాయి. నేను చాలా వరకు ట్రై చేశాను చేద్దామని. బట్ ఆ ఇన్విజిబుల్ పైపింగ్ ఒకటి, నైటీ ఒకటే మిస్ అయింది. నైటీ కూడా కట్ చేసి ఉంచాను గానీ స్టిచ్చింగ్ అయితే చేయలేకపోయాను మ్యామ్.
ఓకే అండి, పర్లేదు.
కాకపోతే ఇప్పుడు భయమేం లేదు. బట్ ఏదైనా కట్ చేసి కుట్టేయొచ్చు అని ఉంది. బట్ తర్వాత ఎలా అయినా రానివ్వండి, కట్ చేసి కుట్టడం అయితే ధైర్యంగా ఉంది.
అవును, కాన్ఫిడెంట్ వస్తుంది. ఫస్ట్ ఏంటంటే మొత్తం అయిపోయిన తర్వాత కాన్ఫిడెంట్ వస్తుంది. ఓకే, నేను చేసేయగలుగుతాను, నాకు వస్తుంది, చేయగలుగుతాను అనేది. ఓకే అండి, వెరీ గుడ్, చాలా బాగుంది.